వంద అడిగితే వంద లేదా, ఐదు వందలు అడిగితే ఐదు వందలు లేదా?
ఇవ్వరా? ఇవ్వరా?
మరి ఇవ్వలేదంటావు, బీరువా తాళం లేదంటే అలా కాదు, బీరువా తాళం సరే.
ఇవ్వరా? అవసరమైతే ఇవ్వరా చెప్పండి?
ఈ గొడవలు అన్నీ ఎందుకు కానీ,
ఛీ! ఎప్- అయినా మనకి ఎప్పుడు ఏ గొడవ గొడవ ఏంటో నా కర్మ కాలిపోయి చేసుకున్నాను.
అలా కాదు కానీ అలా కాదు కానీ ఇప్పుడు మనం వాళ్ళు వస్తున్నారు, మనం దీన్ని మనం బయట దెబ్బలాడుకున్నట్టుగా కాదు కానీ ఇంటి వాళ్ళు అలా కాదు, ఇంటి గల వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ వాళ్ళు అమెరికా నుంచి రావాలంటే రారు.
ఛీ! అలా మాట్లాడండి. అందరూ వస్తున్నారు. ఆ! ఇంట్లో దెబ్బలాడుకున్నట్టు బయట ఎందుకు దెబ్బలాడుకుంటామండి? హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పటికీ
వాళ్ళని నేను ఎలా మంచి చేయాలో, ఎలా చికెన్లు, బిర్యానీలు వండి పెట్టాలో
అలా కాదు, ఉన్న దాంట్లో మనం జాగ్రత్తగా జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడి.
అందుకే నేను చెప్తున్నాను. వాళ్ళని ముందు ఎలా కూల్ చేయాలో నాకు తెలుసు. మంచి మంచి పొట్టి పొట్టి డ్రెస్సులు కూడా వేసుకుంటే నా వంకే చూస్తారు. పదివేలు కింద దిగిపోతారు.
అంటే అలా కాదు, మరి ఇది ఎన్ని లక్షలు చెప్తారన్నది మనకు తెలియదు.
ఓకే.
కానీ ఇది పక్కింటి వాళ్ళకి తెలియకుండా, ఎవరికి తెలియకుండా మనం దీన్ని మనం కైవసం చేస్తున్నాం.
ఓకే. నేను ఎవ్వరికీ చెప్పనండి. మీ గురించే మాట్లాడతాను. కర్మ విషయాలు ఎవ్వరికీ నేను చెప్పను.
అంటే అలాగే అంటే ఇల్లు మొత్తం మీద ఏదైనా మనం వాళ్ళని ఏదో రకంగా వాళ్ళు ఉన్న పది రోజుల్లోనూ వాళ్ళ మభ్య పెట్టి అవి ఇవి జాగ్రత్తగా వాళ్ళకి తిండి తిండి సౌకర్యాలు జాగ్రత్తగా చూసి వాళ్ళ జాగ్రత్తగా మనం చూసి.
అసలేమి బుర్ర ముదురు బుర్ర కదండీ! వీటిల్లో ఇంకా బాగా ఆలోచిస్తారు కదా!
అంటే అలాగే నీకు చెప్పక్కర్లేదనుకో, అది తర్జన భర్జన చేయటంలో నువ్వు నువ్వే సాటి.
అవునండి.
మరి పైకి తెలియవు కానీ
నేను చాలా అమాయకురాలినండి బాబు. అందుకే ఇంత ముదురు నాకు పాడేశాడు దేవుడు.
అమాయకురాలు ఏం కాదు, కానీ జాగ్రత్తగా మాత్రం వాళ్ళని డీల్ చేసి ఏదో రకంగా మనం ఇల్లు.
ఓకే. ఓకే. నేను చేస్తాను కదా! మీకెందుకు నేను చేస్తాను కదా! ఓకే.
అయితే వీటి విషయం అయితే నేనేం మాట్లాడను, జాగ్రత్తగా నువ్వే కైవసం చేయాలి, ఓకేనా?
ఓకే. ఓకే. ఈ విషయంలో మాత్రం నన్ను సంప్రదిస్తారు కానీ బీరువా తాళాలు మాత్రం నాకివ్వరు.
ఇదిగోరా, నిన్ను కాదని ఎవరికి రా ఈ సంపాదన చెప్పు. బంగారు తల్లి కదూ.
వెరీ గుడ్ అండి. వెరీ గుడ్ అండి.
Very good, very good.
అయ్యో బాబోయ్! నాకు తాళాలు ఇచ్చేసారండి బాబు. ఆంటీ, ఆంటీ, ఆంటీలతోటి అందరితోటి చెప్పేస్తానండి బయటికెళ్ళి. ఓకే.
అది నీకు ఈ పెత్తనం చేయటంలో నీకు నువ్వే సాటి, ఓకేనా?
ఓకే. ఓకే. ఓకే.
కానీ మాత్రం జాగ్రత్తగా మాత్రం డీల్ చేయి, ఓకే?
ఓకే. ఓకే. అస్సలు మిమ్మల్ని ఎప్పుడు కూడా పాదాభి కడిగి పాదాలు కడిగి నేను నెత్తి మీద వేసుకుంటానండి.
వద్దులే, అతి భక్తి అతి భక్తి ఉండటం మంచిది కానీ అంత భక్తి ఉండటం మంచిది కాదని.
ఎందుకండి? తాళాలు ఇచ్చినందుకు. తాళాలు ఇచ్చినందుకండి.
అతి భక్తి ఎక్కువైనా కూడా ఇది అవుతుంది, ఓకేనా?
అబ్బా! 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 సంతోషం. సంతోషం అండి.
ఓకే. స్టార్ట్.
ఏమండి టీ పెట్టిస్తాను కూర్చోండి. కూర్చోండి. కూర్చోండి.
గమ్మున పెట్టు.
ఆ! ఈ పెట్టిస్తాను కూర్చోండి. అబ్బా! అబ్బా! ముసలోడు నాకు టీ తాళాలు ఇచ్చేసాడు. అయ్యో! అయ్యో! తాళాలు ఇచ్చేసాడు.